ఈరోజు వాసవి మాతకు గోరింటాకు సంబరాలు మరియు శాకంబరి మహోత్సవం ఇక్కడ వేములవాడలో వాసవి మాత ఆలయంలో వాసవి మాతకు జరుగుతుంది. దీనికి అధిక సంఖ్యలో మహిళలు వచ్చారు. రకరకాల కూరగాయల దండలు తీసుకొచ్చారు. వాటితో అలంకరించాము వాసవి మాతను. అలానే అందరూ గోరింటాకు తీసుకొచ్చి మరీ మరీ నూరి ఇప్పుడు మహోత్సవం చేసుకుంటున్నాము. అలానే పారాయణము, భజనలు అన్నీ ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇది గత 3 సంవత్సరాలుగా జరుగుతుంది. అన్ని దేవాలయాలలో శాకంబరి మహోత్సవం జరుగుతుంది, కానీ వాసవి మాత దేవాలయంలో మాత్రం గత 3 సంవత్సరాలుగా మాత్రమే జరుగుతుంది. అంతకుముందు ఎవరికి ఈ శాకంబరి మహోత్సవం వాసవి మాతకు జరపాలని ఎవరికి ఆలోచన రాలేదు. ఆ ఆలోచనను నాకు అమ్మవారే కల్పించింది. గత 3 సంవత్సరాలుగా ఇక్కడ శాకంబరి మహోత్సవం అమ్మవారికి జరిపిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అమ్మవారికి నా కృతజ్ఞతలు. ఎంతో.